తెలంగాణ సాయుధ పోరాటానికి కమ్యూనిస్టులే నిజమైన వారసులని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా మంగళవారం స్థానిక సిపిఎం కార్యాలయం నుండి శెట్టిపాలెం, పచారిగడ్డ, మొలకపట్నం మీదుగా రావులపెంట వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. రావులపెంటలోని సాయుధ పోరాట అమరవీరుల స్తూపం వద్ద అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంతకుముందు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి పట్ల రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం సాయుధ పోరాటంలో అమరులైన పుట్ట మల్లయ్య భార్య లక్ష్మమ్మకు సీనియర్ నాయకులైన చింతకుంట్ల రాములు, గాదె పద్మ, బంగారయ్యలకు శాలువా పూలదండలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన వారోత్సవాల ముగింపు సభలో జూలకంటి మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ విముక్తి కోసం కమ్యూనిస్టులు వీరోచిత పోరాటం చేశారని గుర్తు చేశారు. నిజాం నవాబుకు వ్యతిరేకంగా కులమతాలకు అతీతంగా ప్రాణాలను పణంగా పెట్టి పోరాడారని చెప్పారు. ఆనాడు బీజేపీ పార్టీ లేదని, అప్పుడు జరిగిన పోరాటం భూస్వాములు నిజాం నవాబు నవాబులకు వ్యతిరేకంగా పేద ప్రజలు చేసిన పోరాటమని చెప్పారు. కానీ బీజేపీ నాయకులు దాన్ని ముస్లిం హిందువుల పోరాటంగా చిత్రీకరించి ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు.
ఈ నిజాం చేతిలో నుంచి తెలంగాణ గెటప్ అనేటువంటిది, ఈ ఈ వ్యవస్థ, ఈ రాజ్యం అనేది కమ్యూనిస్టుల చేతుల్లోకి పోతుందేమో అనేటువంటిది భయపడి అప్పుడు దొరలు గిరలు అంత ఏకమై, నిజాం నవాబు మనుషులు కూడా ఏకమై నెహ్రూ దగ్గర పోయి మాట్లాడుకొని సైన్యం దిగటం, సైన్యం దిగిన రెండు రోజులకే ఈయన చేతులు ఎత్తేసాడు నిజాం నవాబు. ఇవాళ పటేలు వీరుడు సూర్యుడు అంటాడు. నిజంగా పటేలు వీరుడు సూర్యుడు అయితే ఏం చేయాలి? నిజాం నవాబు లొంగిపోగానే ఏం చేయాలి? వందిసపై జైల్లో పడేయాలి. తర్వాత ఇప్పుడు రజాకార్ల నాయకుడు ఎవడు? కాసిం రజ్వీ. ఆ కాసిం రజ్వీని ఏం చేయాలి? ఉరిశిక్ష చేయాలి. కాసిం రజ్వీనేమో ఒక స్పెషల్ ఫ్లైట్ పెట్టి పాకిస్తాన్ పంపింది. నిజాం నవాబునేమో తాత్కాలిక గవర్నర్గా ఆయనను ఒక మూడేళ్ళు పెట్టారు. ఆయన తాత్కాలిక ఏమంటారు, ప్రజా ఏదో పేరు పెట్టి గవర్నర్ హోదా అనుకో, గవర్నర్ హోదాగా అంటే ప్రజాప్రభుత్వం, ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వం వచ్చేదాకా అదే నవాబుని అక్కడ గవర్నర్ స్థానంలో కూర్చోబెట్టి తర్వాత
గవర్నర్ జనరల్
గవర్నర్ జనరల్ కాదు, రాజప్రభు అంటే గవర్నర్ హోదా అనుకోండి.
రాజ
మళ్ళా సంవత్సరానికి కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చేటట్టు, సంవత్సరానికి కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చినట్టు ఆయన కూర్చోబెట్టి మూడేళ్లు పరిపాలన చేశారు. చేసి ఏం చేశారు కమ్యూనిస్టులు? ఏం చెప్పారు అప్పుడు? అయ్యా నిజాము లొంగిపోయిండు, విలీనం చేసుకుని బాగానే ఉంది, నరహంతకునేమో మీరు స్పెషల్ ఫ్లైట్ లో పంపించారు. ఇప్పుడు ఇన్ని అరాచకాలు దోపి ఇంత అరాచకాలు చేసి ఇంతమందిని చంపినటువంటి వాళ్ళనేమో రాచమర్యాదలు చేస్తున్నారు. ఎవడు ఇంతకాలం దోచుకుండో వాడిని మళ్ళీ ఆడ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఆయన ద్వారా పరిపాలన చేస్తా ఉన్నారు. సంవత్సరానికి కోటి రూపాయలు ప్రకటించారు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు కోరేది ఏంటంటే, ఆనాడు ఏ భూములైతే మేము పేద ప్రజలకు పంచామో ఆ భూములన్నిటికీ హక్కులు కల్పించాలి. మిగిలిపోయిన భూములు కూడా దున్నేవానికే భూమి పేదవాళ్ళకి పంచాలి. మళ్ళా ఈ దొరలు, జమీందారులు, జాగీర్దారులు వచ్చి గ్రామాల్లో పెత్తనం చేయొద్దు. ప్రజల చేతుల్లో ఈ సంపద అంతా ఉండాలని చెప్పానంటే దాన్ని నెహ్రూ ప్రభుత్వం ఒప్పుకోలే. మీరు ఆ పని చేస్తే మేము కూడా ఆయుధాలు కింద పెట్టి మేము కూడా ఏంటంటే ప్రజల్లో కలిసిపోతామని చెప్పి అన్నారు. అంటే కమ్యూనిస్ట్ పార్టీ పెట్టినటువంటి డిమాండ్స్ వాళ్ళు అంగీకరించలే. అంగీకరించకుండా ఏం చేశారు? ఏ దొరలైతే, ఏ జమీందారులైతే, ఏ జాగీర్దారులైతే ప్రజల్ని దోచుకున్నారో, దోపిడీ చేశారో, వేల లక్షల ఎకరాల భూములు ఆక్రమించుకున్నారో వాళ్లకు తెల్ల టోపీలు తగిలించి కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పి మేమున్నాం మీకేం భయం లేదని చెప్పి మళ్ళా మీరు వెళ్ళిపోండి, మీ గడుల్లోకి మీరు పోండి, మీ భూములు మీరు ఆక్రమించుకోండి, కాంగ్రెస్ పార్టీని మీరు కాంగ్రెస్ పార్టీని అక్కడ బతికియండి, మేము ఉన్నాం, మా యాభై వేల సైన్యం ఉందని దొరల్ని, జమీందారులని, వాళ్ళని వీళ్ళని మళ్ళీ అందరినీ ఊళ్ళలో పంపించారు. నిజాం నవాబుని ఆడ కూర్చోబెట్టారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పటేలు ఏదో వీరుడు సూర్యుడు, ఇంత పనికి వాళ్ళ పని, ఇంత పనికి వాళ్ళ పని చేసిన వాళ్ళు వీరుడు సూర్యుడు అని చెప్పి అంటారు వాళ్ళని, దయ్యాలు వేదాలు అని. అంటే ఎవరికి వ్యతిరేకంగానైతే కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాలు చేసింది, పోరాడిందో, ఏ డిమాండ్స్ కొరకైతే పోరాడిందో వాటన్నిటినీ మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మొత్తం చెదరగొట్టేసి మళ్ళీ ఆ నవాబు పోయి కొత్త నవాబులు వచ్చి, నిజాం నవాబు పోయి నయా నవాబులు వచ్చింది తప్ప ఏం వాళ్ళు చేసి వాళ్ళు ఏం పటేల్ ఏం చేశాడు? మూడేళ్ళ మూడు సంవత్సరాలు కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తల మీద యాభై ఏళ్ల సైన్యంతో యుద్ధం చేశారు కమ్యూనిస్ట్ పార్టీ మీద. ఏమని? మీరు దొరల జోలికి పోవద్దు, వాళ్ళ భూముల జోలికి పోవద్దు, మేము చెప్పినట్టుగా వినాలి అని చెప్పేసి మూడేళ్లు వాళ్ళు నిజాం నవాబు లొంగిపోయిన తర్వాత వాడిని కూర్చోబెట్టి మూడేళ్లు కమ్యూనిస్ట్ పార్టీ మీద మన కార్యకర్తల మీద యుద్ధం చేశారు. రెండు వేల ఐదు వందల మందిని చంపారు ఈ పటేల్ సైన్యం. రెండు వేల ఐదు వందల మంది పొట్టను పెట్టుకున్నారు. అనేక మందిని మీద కేసులు పెట్టారు, అనేక మంది మీద ఉరిశిక్షలు వేశారు.
ఈ దుర్మార్గాలన్నీ సాగించి మళ్ళా యథావిధిగా పారిపోయిన వాళ్ళందరూ మళ్ళీ ఎవరి గడుల్లో వాళ్ళు వచ్చి ఎవరి భూములు వాళ్ళు ఆక్రమించుకొని మళ్ళీ ఉండే విధంగా మళ్ళీ అట్లా పరిపాలన సాగించడం మొదలుపెట్టింది. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన గొప్పతనం. అది బీజేపీ వాళ్ళేమో స్వాతంత్ర ఉద్యమంలో ఏనాడు లేడు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఎక్కడ ఒక్క మనిషి లేడు. ఆర్ఎస్ఎస్ వాడు ఒక్కడ వాళ్ళు వ్యతిరేకించడం తప్ప ఎన్నడూ పోరాటం లేదు. వాళ్ళు దీన్ని మేం చేసినామంటే మేం చేసినాం, మేం చేసినాం, ఏం చేశారు మీరు? పనికి వాళ్ళ పనులన్నీ చేశారు. పోరాటానికి ద్రోహం చేసినటువంటి దుర్మార్గులు వీళ్ళు. బీజేపీ వాళ్ళకైతే అసలు చెప్పుకోవటానికే ఏమాత్రం కూడా అర్హత లేదు. కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని కూడా ఏంటి అంటే ఇదే, వాడిని లొంగ తీసుకొని వీళ్ళని పంపించేసి వాడిని ఆడ గుసబెట్టి వీళ్ళని గ్రామాలు పంపించి కండువలు కప్పి కమ్యూనిస్టు పార్టీలు లేకుండా చేసే పని అంతా కూడా పటేల్ సైన్యం చేసింది, నెహ్రూ ప్రభుత్వం చేసింది.